ప్రమాదంపై పరిహాసమా? కార్మికుల్ని కాపాడకుండా సీఎం మంత్రులు టూర్లో బిజీ. మంత్రులు పొద్దుగాలు వస్తున్నారు, సాయంత్రం పోతున్నారు. రెస్క్యూపై ఒక నిర్ణయం తీసుకోవడానికి 6 రోజుల. ఢిల్లీకి చక్కర్లు కొట్టే రేవంత్కు సమీక్షించే సమయం లేదా? ఎన్డీఆర్ఎఫ్ బృందాల కృషిని అభినందిస్తున్నాం హరీష్ రావు. SLBC టన్నెల్ను పరిశీలించిన బీఆర్ఎస్ బృందం. అడుగడుగున ఆకాంక్షలు. హరీష్ రావు బృందం పర్యటన సందర్భంగా దోమలపెంట వద్ద భారీగా పోలీసుల మోహరింపు. SLBCకి వెళ్తుండగా 5 చోట్ల ఆపిన పోలీసులు. మంత్రి ఉత్తమ్ను కలవకుండా గేటు వద్ద అడ్డగింత. మాజీ మంత్రుల ఆగ్రహం, బైఠాయించి నిరసన. చివరికి సొరంగం వద్దకు 8 మందికే అనుమతి. కెమెరా ఫోన్లు లేకుండా వెళ్లాలంటూ ఆంక్షలు. ఎందుకంటే కెమెరా ఫోన్లు తీసుకొని పోతే వీళ్ళ భాగోతం బయటపడుతుంది, వీళ్ళు ఎంత పెద్ద పని మంతులు అనేది అప్పుడు తెలుస్తుంది. కాబట్టి వాళ్ళని పోనీయలేదు. ఇక నిన్న ఈయనే కాంట్రాక్టరు, ఈ కాంట్రాక్టరే జేపీ అసోసియేషన్స్ యజమాని జై ప్రకాష్ ఆట, ప్రకాష్ గౌరీ నా పేరు, చనిపోయిన నిన్న ప్రకటించిండు ఫైనల్గా. ఇది జేపీ అసోసియేషన్స్ యజమాని జై ప్రకాష్ ఆట, ప్రకాష్ గౌరీ నా పేరు, చనిపోయిందని నిన్న ప్రకటించిండు ఫైనల్ గా.
మినిస్టర్ కలవద్దా భయ్? మినిస్టర్ కలవద్దా? ఎమ్మెల్యేలు కలవడానికి ఏం భయ్? నేను ఒక మాజీ నీటిపారుదల శాఖ మంత్రిని.
నిన్న గేటును తగిలితే
revanth reddy ఫోన్ కరా, revanth reddy ఫోన్ करा, छह लोगों को भेजे बोल के revanth reddy से फोन आया, revanth reddy फोन करा तुम्हारे को, revanth reddy का फोन आया मालूम है, डीजी इंटेलिजेंस फोन करा। अरे 4-4 मिनट
ఇట్లా ఒట్టిగా నిలబడి చూస్తాను కదా మన
revanth reddy ఫోన్ करा, revanth reddy ఫోన్
జగదీశ్వర్ రెడ్డి గారు చాలా టెర్రఫిక్ లీడర్ ఆయన. డైరెక్ట్ యాక్షన్ ఉంటుంది ఆయనది,
करा, छह लोगों को भेजे बोल के revanth reddy से फोन आया।
డైరెక్ట్ యాక్షన్ ఉంటుంది ఆయనది. వీడియోలు తీస్తాను చూడు. మాజీ మంత్రి గారు అయినప్పటికీ కూడా సమస్యను ప్రజలకు అందించాలనే ఆలోచనతోటి వీడియోలు తీస్తాను. ఎవరెవరు బోనిస్తలేరు ఏందని.
revanth reddy phone కరా, revanth reddy ఫోన్ కరా, చేలో.
బీఆర్ఎస్ను ఇలాంటి విషయాల్లో అప్రిషియేట్ చేయాలి. బీజేపీ ఎక్కడున్నదో ఆలోచించు రిప్పండి. బీజేపీకి పవర్ ఉన్నది కేంద్రంలో. బీజేపీ గనక ఇట్లా యుద్ధ ప్రాతిపదికన వాళ్ళు వస్తే ఇంకా సమస్య ఇంకా అతి త్వరగా పరిష్కరించబడేది. ఇందుకు బీఆర్ఎస్ పార్టీని మనము అప్రిషియేట్ చేయాలి, అభినందించాలి. జరిగిన రోజే వీళ్ళు పోతే మనం రాజకీయం చేయడానికి పోతున్నారు హరీష్ రావు గారు అను. కాబట్టి 5 రోజులు 6 రోజులు సమయం ఇచ్చిండ్రు. 6 రోజులు సమయం ఇచ్చినా కూడా ఈ చేతగాని ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నట్టు, దున్నపోతు మీద వానబడ్డట్టు చలనం లేకుంటున్నది. నిన్న వీళ్ళు ఇట్లా పోయినలో లేదో ఆ బురదంతా తోరి బయటపడేర్రిగా చనిపోయిన మనుషులు చనిపోయిన. కానీ చాలా సస్పెన్స్ తర్వాత వీళ్ళేదో మొత్తం పీకి కట్టలు కడతాను అన్నట్టు చాలా సస్పెన్స్ తర్వాత చనిపోయినని 5 రోజుల తర్వాత కాంట్రాక్టర్ తోటి చెప్పించి, ఎందుకంటే చనిపోయిన అంటే ఏం జరుగుతుందో, ఎలాంటి పరిస్థితులు ఉంటాయో, కార్మికులు అక్కడ వందల మంది ఉన్నారు, వాళ్ళు ఎట్లా తిరగబడతారో అనే ఆలోచనతోటి చాలా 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 సస్పెన్స్ తర్వాత ఆ కార్మికులకే నిరాశ నిస్పృహలు వచ్చి వాళ్ళు వెనుదిరిగి పోయినాక మళ్ళీ ఆ కాంట్రాక్టర్ను నువ్వు బయటికి పోవాయా, ప్రకాష్ గౌరు నువ్వు బయటికి పోయి ఒక చిన్న ప్రకటన చేసి రాపో, వాళ్ళు చనిపోయినని పరిహారం ఇస్తామని చెప్పి రాపో అంటే చెప్పి వచ్చింది అన్నట్టు. ఇది కూడా నిన్న హరీష్ రావు గారి బృందం పోకపోతే జరగకపోవు ఈ పని. హరీష్ రావు గారి బృందం నిన్న పోయి హరీష్ రావు గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, గువ్వల బాలరాజు గారు, ఆర్ఎస్ ప్రవీణ్ గారు వీళ్ళంతా పోవడం వల్ల నిన్న వీళ్ళు ఫైనల్గా గేట్లు తెరిచి లోపలికి పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో గేట్లు తెరవలే, ఒక్క తనుదాన్ని గేట్ని హరీష్ రావు గారు అది రాలే, కానీ ఇది పోయినాక ఒక్క తన్నుదాన్ని ఆయన.
ఒక ఎమ్మెల్యే మినిస్టర్ కలవద్దా? ఎమ్మెల్యే మినిస్టర్ కలవద్దా? నేను ఒక ఎమ్మెల్యేను కలెక్టర్ గారిని కలుస్తా భయ్, కలెక్టర్ మినిస్టర్ కలవద్దా భయ్?
నిజంగా టీఆర్ఎస్లో కొందరు లీడర్లు టెర్రఫిక్ లీడర్లు ఉన్నారు. సమస్య మీద యుద్ధం చేయడంలో మంచి మునగాళ్ళు. జగదీశ్వర్ రెడ్డి గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, కవిత గారు కావచ్చు, ఇక్కడ మన తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ గారు కావచ్చు, బాల్క సుమన్ గారు కావచ్చు, వీళ్ళంతా టెర్రఫిక్ లీడర్లు. ఎందుకంటే వీళ్ళు ఉద్యమం నుండి వచ్చింది కదా, ప్రజా సమస్యలు వీళ్ళకి బాగా అర్థమై ఉంటాయి. ఏ సమస్యను మనం ఎట్లా పట్టుకుంటే తొందరగా అయిపోతుంది అనేది ఉంటుంది. నా మీద దాడి జరిగినప్పుడు యశోద హాస్పిటల్కి వచ్చింది వీళ్ళంతా, నన్ను ఫోటోలు తీయనిత్తలేరు డాక్టర్లు. ఎందుకంటే అప్పటికే ఆ ముఖ్యమంత్రి కార్యాలయం నుండి ఒక్క ఎమ్మెల్యేని కూడా లోపల రానియకుర్రి, ఫోటోలు తీయనీయకుర్రి, ఆ ఫోటోలు బయటకు రానియకుర్రి అని ఆంక్షలు పెట్టిండు. వచ్చి హాస్పిటల్ గేట్ను తన్నుడు తన్నితే ఎందుకు ఇడిచిపెట్టారు? వచ్చి తన్నుతూనే ఉన్నారు ఇక. మరి అట్లుంటేనే కొన్ని పనుల పరిష్కారం అవుతాయి.
అరే 6 రోజుల నుండి మనుషులు చచ్చిపోతానని చెప్తే గేట్లు తీయకుండా మంత్రిని కలవనీయకుండా వీళ్ళు చేపల పులుసులు వేసుకొని నిన్న అన్నం తింటారా? చేపల పులుసులు వేసుకొని వీళ్ళకి ఏం తక్కువైంది? ఇళ్ళల్లో అన్నం తింటలేరా వీళ్ళు? SLBC వద్ద మొత్తం ఇట్లా కూర్చొని మంత్రులు అందరూ చేపల కూర మరి బొమ్మలు అండించుకున్నారో మరి కొర్రమటలు అండించుకున్నారో నిన్న చేపల పులుసులు చారులు చేసుకొని వీళ్ళు తింటారు మనుషులు. మీరు పోయింది దినాల కూడుక? దినాల కూడుకు పోయినానే మీరు? వాళ్ళు చచ్చిపోయారు కాబట్టి వాళ్ళ దినాలు మీరే చేస్తానులా పంపినావా? ఇగో ఇది, ఇగో నిన్న ఇక ఆడ కూర్చొని ఇట్లా తింటాను జూపల్లి కృష్ణారావు గారు, వెంకటరెడ్డి గారు. మరి వాటర్లో నీళ్లు కలుపుకొని వచ్చిందా లేదా? ఇక మీ భాషలో క్వార్టర్లో నీళ్ళు అన్నట్టు అవి కలుపుకొని వచ్చి ఇగో ఈ చికెన్ బిర్యానీ, ఈ ముక్కలు, ఈ కథ, ఈ కార్ఖానా గీదానే మీది పెద్ద మనుషుల తారీఖా? 8 మంది లోపల చస్తే సావుకాడికి పోయి రక్తం కూడి తిన్నట్టు కాదా ఇది? మీ చేతగాని తనం వల్ల కాదా ఈరోజు ఆ కార్మికులు చనిపోయింది? గింత తెగించి బరి తెగించిన తనమా? కడుపు మొత్తం కొట్టుకుంటుందా, ఆగుతలేదా కడుపు? తినదానికే పోయిందా అంత దూరం? బుద్ధి ఉండాలి కదా.